హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అన్నుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాస్తా అండి. పాస్తా అంటే చిన్నోళ్ళకు పెద్దోళ్ళకి అందరికీ ఇష్టం ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లెక్క, మార్నింగ్ టిఫిన్ లెక్క, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. చాలా ఈజీగా చూపిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: పాస్తా, పచ్చిమిరపకాయలు, టమాటో, మ్యాగీ మసాలా, క్యాప్సికమ్, వెల్లుల్లి, జీలకర్ర, నూనె, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, ఉప్పు, గరం మసాలా, లెమన్. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెనైతే పెట్టేసుకొని గిన్నెలో వాటర్ వేడి చేసుకుందాము. ఎంతైతే కావాలనో అంత. కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మంచిగా అది విడిపోయినట్టు వస్తుంది, లేకుంటే ఇట్లా మెత్త మెత్తగా ఉండలాగా వస్తుంది. బాగా నీళ్ళు వేడైన తర్వాత మనము పాస్తాను వేసేసుకోవాలి. చూడండి, పాస్తాను అయితే 90% ఉడకాలి. ఉడికింది కదా, మనం జల్లించేసుకుందాము. మనము దానిపైన కొంచెం చల్ల వాటర్ వేద్దాము, లేకుంటే ఇది ముద్దలు కట్టేస్తుంది. మనం ఆయిల్ కూడా వేసినాము, ఒకసారి చల్ల వాటర్ వేస్తే బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైనాక కొంచెం అంత జీలకర్ర వేసుకుందాము. జీలకర్రనైతే కొంచెం చిటపటలాడాలి. చూడండి, జీలకర్ర రంగు మారిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు దీనికి మెయిన్ టేస్ట్ అనేది మనం వెల్లుల్లితోనే వస్తుంది. కొంచెం వెల్లుల్లి కలర్ మారినాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేపుకుందాము. కొంచెం పచ్చిమిరపకాయలు ఆనియన్ అయిన తర్వాత సరిపోతుంది. ఇంత ఉంటే మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా, మీకైతే పాస్తాకి ఎంత కావాలనో అంత చూసుకొని వేసుకోండి. కొంచెం టమాటా ఎక్కువనే వేయాలి. చూడండి, టమాటా బాగా మగ్గింది నూనెలో. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. చూడండి, టమాటానైతే మగ్గినట్టు అనిపిస్తుంది కదా మనకు. బాగా నూనెలోనే మగ్గబెట్టాలి టమాటాని, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. కొంచెం అంతా పసుపు, తగినంత కారం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మన మ్యాగీ మసాలా ఉంది కదా, మ్యాగీ మసాలా వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా కలిపేసుకుందాము. ఒక్క నిమిషం అట్లా పెట్టేసుకుందాము. మసాలాలన్నీ టమాటాకి పట్టాలి కదా. నూనెనైతే పైకి తేలుతుంది చూడండి. కొంచెం అంతా మనం క్యాప్సికమ్ వేసుకోవాలి. ఒకవేళ మీరు పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకోండి, బాగుంటుంది. క్యాప్సికమ్ అయితే ఎక్కువ ఫ్రై కావద్దు, మామూలుగానే ఉండాలి. తింటుంటే కొంచెం కచ్చపెక్క లెక్క ఉండాలి. కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని ఒక పొంగు పొంగిద్దాము. ఉడుకుతుంది కదా, ఇంత అయితే సరిపోతుంది. ఒక నిమిషం అట్లా పెట్టేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇంత అయితే సరిపోతుంది. మనం ఉడికించుకొని పక్కకు పెట్టుకున్న పాస్తా ఉంది కదా, అది మనం ఇందులో వేసేయాలి. వేసి అంతా మంచిగా కలిపేసుకుందాము. కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. కలిపేసుకొని ఒక నిమిషం అయితే పెట్టేసుకుందాము. దానిపైన కొంచెం అంతా నిమ్మకాయ పిండేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మంచిగా అంతా మిక్స్ కావాలి కదా. స్టవ్ ఆపేసేసుకుందాం మనము. చూడండి, వేడి వేడి పాస్తా రెడీ అయిపోయింది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఎప్పుడు ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఐటమ్స్ కూడా చాలా తక్కువ, సింపుల్గా అయిపోతుంది. నేనైతే అన్ని ఐటమ్స్ చాలా సింపుల్గానే చూపిస్తాను, ఇంట్లో ఉన్న ఐటమ్సే చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.